అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించిపోయే స్పెషల్ రెసిపీస్ శ్రావణ మాసం తొమ్మిది రకాల ప్రసాదం రెసిపీస్ని చాలా ఈజీగా తక్కువ టైంలో సింపుల్ టిప్స్తో ఎలా చేసుకోవాలో చేసి చూపించిపోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీస్లో మొదటి రెసిపీ వచ్చి పరమాన్నం. పరమాన్నంని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక చిన్న గ్లాస్ రైస్ని తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ప్రసాదం రెసిపీస్ని చేసుకునేటప్పుడు తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే చాలా త్వరగా అయిపోతాయండి. ఇలా రైస్ అంతా కడిగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక స్టవ్ పైన గిన్నె పెట్టుకుని ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఆరు గ్లాసుల పాలు ఇంకా రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. పాలు పలుచగా అనిపిస్తే ఎనిమిది గ్లాసుల వరకు పాలు వేసేసుకోండి. అదే చిక్కగా ఉంటే ఆరు గ్లాసుల పాలు రెండు గ్లాసుల నీళ్లు వేసుకోండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ అంతా వేసేసుకోవాలి. రైస్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రైస్ చాలా మెత్తగా ఉడకాలండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేడి మీద బెల్లం అసలు వేసుకోకూడదు, పాలు విరిగిపోతాయి. చల్లారిన తర్వాత బెల్లం గ్లాసున్నర యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత దీనిలో జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసుకుని వేసుకోవాలి. దీనికోసం రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుని దీనిలో జీడిపప్పు ఇంకా కిస్మిస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలో మీరు కావాలంటే బాదం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పరమాన్నంలో వేసుకోవాలి. ముందుగా దీనిలో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ని కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకుంటే పరమాన్నం రెడీ అయిపోయినట్టే. వేడి మీద కాకుండా చల్లారిన తర్వాత బెల్లం వేసుకుంటే పాలు విరిగిపోకుండా పరమాన్నం చాలా టేస్టీగా వస్తుందండి. చూసారు కదా, సింపుల్గా పరమాన్నం రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా పరమాన్నంని సింపుల్గా ట్రై చేయండి. తర్వాత రెసిపీ వచ్చి పులిహోర. పులిహోరని చాలా టేస్టీగా ఇంకా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా రైస్లో శనగపప్పు వేసుకుని ఉడికించుకుంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. శుభ్రంగా ఈ రైస్ని కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని రైస్ని ఉడికించుకోవాలి. రైస్ బాగా చల్లారిన తర్వాతే పులిహోరని కలుపుకోవాలండి. ముందుగానే నేను హాఫ్ కేజీ రైస్కి సిక్స్టీ గ్రామ్స్ వరకు చింతపండుని పల్ప్ తీసుకుని ఫిల్టర్ చేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదండి, మిగిలింది ఉంటే మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ముందుగానే కొంచెం ఎక్కువ నానబెట్టుకుంటే మిగిలినా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ పైకి వచ్చేంత వరకు చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి అయితే కరెక్ట్గా సిక్స్టీ గ్రామ్స్ సరిపోతుందండి. ఇంకా కుక్కర్ మూత వచ్చిన తర్వాత ఈ రైస్ అంతా ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. ఈ రైస్ వేడిగా ఉండగానే దీనిలో పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు పెట్టుకోవాలండి. ఇలా మిడిల్లో పెట్టుకుని రైస్ పైన వేసుకుని కవర్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. పులిహోర కలుపుకునేటప్పుడు అయితే రైస్ అయితే అస్సలు వేడి ఉండకూడదు, బాగా చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కరివేపాకుని ఇలా కవర్ చేసుకుని పెట్టుకోవాలండి. తర్వాత ఈ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కూడా ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జుని ఉడికించుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్స్ అల్లం వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది రైస్లో వేసుకుని కలిపేసుకోవాలి. తర్వాత ఒక కప్పులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుని కలిపి ఉంచుకోవాలండి. పులిహోర చేసుకునేటప్పుడు వేరుశనగ నూనెతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న పసుపు ఆయిల్ని రైస్లో వేసుకోవాలండి. తర్వాత ముందుగానే ఆవాలు ఇంకా అల్లంని మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా దీనిలో వేసేసుకోవాలి. ఆవాలు ఇంకా అల్లం వేసేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకుంటున్నాను. హాఫ్ కేజీ రైస్కి కరెక్ట్గా సిక్స్టీ గ్రామ్స్ సరిపోతుంది. అందులో కొంచెం కాడలు అవి వస్తాయి కదా, కరెక్ట్గా ఒక సిక్స్ సిక్స్టీ గ్రామ్స్ తీసుకుంటే హాఫ్ కేజీ రైస్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఒక్కొక్కసారి నేను కొలత లేకుండా ఎక్కువగా ఉడికించుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. తర్వాత దీనిలో అర టీ స్పూన్ తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకోవడం వలన టేస్ట్ ఇంకా బాగుంటుందండి. పెద్దగా స్వీట్ కూడా ఏమీ అనిపించదు. హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ అంతా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం పావు కప్పు వరకు వేరుశనగ నూనెని వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత దీనిలో వేరుశనగ గుళ్ళు వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. వేరుశనగుళ్ళు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే వేసేసుకుని సగం ఫ్రై చేసుకుని ఇవి వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలో కరివేపాకు ఇంకా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొంచెం పావు టీ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పులిహోరలో వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుంటే పులిహోర రెడీ అయిపోయినట్టే. చేత్తో ఇలా ఎండుమిర్చిని కరివేపాకుని ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా చేత్తో బాగా కలిపేసుకోవాలి. పులిహోర అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా పులిహోరని కలిపి చూడండి. తర్వాత రెసిపీ వచ్చి పూర్ణం బూరెలు. ఇలా పండగలప్పుడు పూజలప్పుడు పెద్దగా శ్రమ లేకుండా మిక్సీ జార్లోనే పూర్ణం బూరెల్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపిస్తాను. పైన క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఇంకా చాలా ఈజీగా పూర్ణం బూరెల్ని మనం చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. ముందు రోజు నైటే మనం వీటిని నానబెట్టేసుకోవచ్చండి, లేదా ఆరు గంటల ముందైనా వీటిని నానబెట్టుకోవాలి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు ఈ మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. తర్వాత ఈ మినపగుళ్ళు నానబెట్టుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకుని వన్ అండ్ హాఫ్ కప్ వరకు రైస్ని తీసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు రైస్ని తీసుకోవాలి. ఇవి కూడా శుభ్రంగా కడిగేసుకుని ఒక ఆరు గంటలు నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు శనగపప్పును తీసుకోవాలి. ఈ శనగపప్పును కూడా శుభ్రంగా కడిగేసుకుని ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి.
నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఈ శనగపప్పుని ఉడికించుకోవాలి. ఇలా మినపప్పు రైస్ని విడివిడిగా నానబెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మినపగుళ్ళని వేసుకోవాలి. ముందుగా మినపగుళ్ళని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పిండిని ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో రైస్ని కూడా వేసేసుకోవాలి. దీనిలోనే రెండు టేబుల్ స్పూన్స్ బెల్లం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బెల్లం వేసుకోవడం వలన కలరు చాలా బాగుంటాయి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా అలానే బాగా గట్టిగా కాకుండా పిండిని ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా ఒకసారి పిండి అంతా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు గంటలు దీన్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత శనగపప్పు ఉడికిపోయిన తర్వాత ఇది ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. వాటర్ అంతా కిందకు వచ్చేంత వరకు కూడా ఆ స్ట్రైనర్లో ఉంచేసుకోవాలి. వాటర్ కిందకు వచ్చిన తర్వాత పూర్ణం రెడీ చేసుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి, లేదా పప్పు గుత్తితో కూడా మెత్తగా చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని కుక్కర్లోనే వేసేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని ఈ బెల్లంని కరిగించుకోవాలి. బెల్లంలో ఉన్న డస్ట్ అంతా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. లేదా మనం డైరెక్ట్గా కూడా పప్పులో బెల్లం వేసేసుకుని చేసేసుకోవచ్చు. కాకపోతే బెల్లంలో ఇలా డస్ట్ ఉంటుంది కదా, ఇది ఇలా ఫిల్టర్ చేసుకుంటే బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ బెల్లం పాకంని ఈ పప్పులో వేసుకుని గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దీనిలోనే పావు కప్పు తురిమిన కొబ్బరిని వేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఉండ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది. ఇలా గట్టిగా అయిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత ఈ ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. పిండిలో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని పిండి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని పిండిని పక్కన ఉంచుకోవాలి. పూర్ణం చల్లారిన తర్వాత కావలసిన సైజులో ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకుంటే ఉండలు బాగా వస్తాయండి.
ఇలా ఉండల్ని ప్రిపేర్ చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఉండ తీసుకుని పిండిలో వేసుకుని మనం బూరెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి కవర్ చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత బూరెల్ని వేసేసుకోవాలి. పెద్దగా ఆయిల్ కూడా తీసుకోవండి. ఇలా బాగా వేడెక్కిన ఆయిల్లో ఈ బూరెల్ని వేసేసుకోవాలి. తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ కలర్ వచ్చేంత వరకు కూడా బూరెల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బూరెల్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా బూరెల్ని మిక్సీలో కూడా వేసుకుని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. మీరు కూడా ఇలా పూర్ణం బూరెల్ని సింపుల్గా చేసి చూడండి. తర్వాత రెసిపీ వచ్చి గారెలు. మిక్సీ జార్లోనే చాలా ఈజీగా శ్రమ లేకుండా గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈజీగా చేసి చూపించిపోతున్నాను. మిక్సీ జార్లో వేసినా కూడా గ్రైండర్లో వేసినట్టు చాలా బాగా వస్తాయండి. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళని తీసుకుని నానబెట్టుకోవాలి. ఇలా రెండు మూడు గంటలు నానబెట్టుకున్న తర్వాత ఈ మినపగుళ్ళని శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. గారెలు చేసుకునేటప్పుడు వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడినంత కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. తర్వాత ఇలా విస్కర్తో పిండిని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో బీట్ చేసుకోవడం వలన పిండి సేమ్ గ్రైండర్లో వేసినట్టుగానే వస్తాయండి. పెద్దగా ఆయిల్ కూడా తీసుకోవు. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా వస్తాయి. ఎప్పుడైనా మనం బ్రేక్ఫాస్ట్గా చేసుకునేటప్పుడు కూడా మిక్సీ జార్లో ఇలా గారెల్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిండి చూసారు కదా, గ్రైండర్లో వేసినట్టుగా ఎక్కువగా అవుతుంది. తర్వాత ఈ పిండిని గారెల్ని ప్రిపేర్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా గారెలు చేసుకునేటప్పుడు కవర్ పైన నొక్కి చేసే కంటే ఇలా డైరెక్ట్గా వేసేసుకుంటే గారెలు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇలా వేడెక్కిన ఆయిల్లో ఇలా చేత్తో గారెల్ని వేసేసుకోవాలి. గారెలు వేసుకున్న తర్వాత టర్న్ చేసుకుని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసినా కూడా సేమ్ గ్రైండర్లో వేసినట్టుగా చాలా బాగా వస్తాయండి. కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి.
చూసారు కదా, గారెలు చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. మిక్సీ జార్లో వేసినా కూడా పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా వస్తాయి. పెద్దగా హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈ గారెల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పెద్దగా ఆయిల్ కూడా తీసుకోవండి, చాలా టేస్టీగా వస్తాయి. మీరు కూడా ఇలా సింపుల్గా ట్రై చేయండి. తర్వాత రెసిపీ వచ్చి daddojanam. దద్దోజనంని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఎక్కువ టైం దీన్ని బయట ఉంచినా కూడా పులుపు అవ్వకుండా ఉండడం కోసం సింపుల్ టిప్స్తో ఈ daddojanam ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా కుక్కర్లో ఒక కప్పు రైస్ని తీసుకోవాలి. శుభ్రంగా నాలుగు సార్లు కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ వేసుకుని రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత వేడి మీదే గరిటెతో బాగా కలిపేసుకోవాలి. కుక్కర్ మూత చల్లారిన తర్వాత గరిటెతో బాగా కలిపేసుకోవాలి. ఇలా గరిటెతో స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. వేడి మీదే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం వేడి చల్లారిన తర్వాత దీనిలో కప్పున్నర పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి కప్పున్నర పెరుగుని వేసుకోవాలి. తర్వాత దీనిలో కప్పున్నర పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు వేసుకోవడం వల్ల ఎక్కువ టైం బయట ఉంచినా కూడా పులుపు అవ్వకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పాలు పెరుగు వేసేసుకుని కలిపేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఈ రైస్ని కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత దీనికి పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కరివేపాకు ఇంకా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకుంటున్నాను. తర్వాత దీనిలోనే ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చివరగా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ పోపు అంతా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అల్లం ఫ్రై అవడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఈ పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వేడి చల్లారిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లో వేసుకుని కలిపేసుకోవాలి.
ఈ పోపు అంతా బాగా చల్లారిన తర్వాత రైస్లో వేసుకుని కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకుంటే daddojanam రెడీ అయిపోయినట్టే. ఇలా daddojanam చేసుకునేటప్పుడు పెరుగు ఒక్కటే కాకుండా కొంచెం పెరుగు ఇంకా పాలను తీసుకుని చేసుకుంటే ఎక్కువ టైం వరకు పులుపు అవ్వకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా దద్దోజనంని సింపుల్ టిప్స్తో చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. daddojanam అయితే రెడీ అయిపోయింది. తర్వాత రెసిపీ వచ్చి రవ్వ కేసరి. రవ్వ కేసరిని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఎలాంటి డౌట్ లేకుండా కొలతలతో చేసి ఈజీగా చేసి చూపిస్తాను. దీనికోసం మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుని ముందుగా జీడిపప్పు ఇంకా కిస్మిస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా జీడిపప్పు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సగం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఒక స్టవ్ పైన మూడు కప్పుల వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. అదే గీలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రవ్వ మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ రవ్వని ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని ఈ రవ్వలో వేసేసుకోవాలి. వేడి మీదే వేసేసుకుంటే రవ్వ కేసరి చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా వేడి నీళ్ళు వేసేసుకుని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలో కప్పున్నర పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి కప్పున్నర పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత అరకప్పు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ వీడియోలో ముప్పావు కప్పు వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. రవ్వ కేసరికి నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అరకప్పు అయితే సరిపోతుంది, కొంచెం నేను ఎక్కువగా వేసుకున్నాను. ఇలా నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ని వేసుకోవాలి. ఇంకా దీనిలో అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకుని కలిపేసుకుంటే రవ్వ కేసరి రెడీ అయిపోయినట్టే.
మీరు కూడా ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి. తర్వాత రెసిపీ వచ్చి పొంగలి. పొంగల్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ వీడియోలో చేసి చూపిస్తాను. దీనికోసం ఒక కుక్కర్ తీసుకుని అరకప్పు పెసరపప్పుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పుని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీనిలో ఒక కప్పు రైస్ వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా నాలుగు సార్లు శుభ్రంగా వాటర్ యాడ్ చేసుకుని కడిగేసుకోవాలి. ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత ఐదు కప్పుల వాటర్ యాడ్ చేసుకుని రైస్ని ఉడికించుకోవాలి. రైస్ కొంచెం మెత్తగా ఉండేలా ఉడికించుకోవాలండి. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇంకా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. రైస్ని మెత్తగా ఉడికించుకోవాలండి. కుక్కర్ విజిల్ వేసిన తర్వాత చల్లారిన తర్వాత మూత తీసేసుకోవాలి. వేడి మీదే రైస్ని గరిటతో ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా గరిటతో బాగా స్మాష్ చేసేసుకున్న తర్వాత దీనికి పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం కొంచెం నెయ్యిని తీసుకోవాలి. పావు కప్పు నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్న అల్లం ఒక టేబుల్ స్పూన్, ఇంకా కొన్ని కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా చివరగా ఒక టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లో వేసుకుని కలిపేసుకోవాలి. ఈ రైస్లో వేసుకుని కలిపేసుకుంటే పొంగలి చాలా ఈజీగా రెడీ అయిపోయినట్టే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా పొంగల్ని ట్రై చేసి చూడండి. తర్వాత రెసిపీ వచ్చి శనగలు. శ్రావణ మాసం స్పెషల్ శనగల ప్రసాదంని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ చేసి చూపిస్తాను.
ముందు రోజు నైటే శనగల్ని ఒక కప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టేసుకోవాలి. ఇలా నానిన తర్వాత ఇంకొకసారి శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత రెండు మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకుని శనగల్ని ఉడికించుకోవాలి. వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా వాటర్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకుని ఫిల్టర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొన్ని కరివేపాకు ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగల్ని ఈ పోపులో వేసేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత శనగల్ని వేసేసుకోవాలి. శనగలు వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ కారం, ఇంకా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ కారం సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. Sravanamasam స్పెషల్ ప్రసాదం రెసిపీ శనగలు చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. తర్వాత రెసిపీ వచ్చి కొబ్బరి అన్నం. చాలా సింపుల్గా కొబ్బరి అన్నంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను.
టేస్ట్ కూడా
చాలా బాగుంటుంది. ఇంకా చాలా ఈజీగా మనం ఈ ప్రసాదం రెసిపీని చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో రెండు టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళును వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కొంచెం ఫ్రై అయిన తర్వాత శనగపప్పు మినపప్పుని యాడ్ చేసుకోండి. ఈ పప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఒక ఐదు వరకు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ పోపు అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత
దీనిలో తురిమిన కొబ్బరి ఒక కప్పు వేసుకోవాలి. కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపులు ఇంకా కొబ్బరి ఇలా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల రైస్ని వేసుకుంటున్నాను. ఇదంతా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొబ్బరి అన్నం అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా ఇలా కొబ్బరి అన్నంని చాలా సింపుల్గా చేసి చూడండి. చూసారు కదా, Shravana masam స్పెషల్ ప్రసాదం రెసిపీస్ తొమ్మిది రకాలు చాలా ఈజీగా కష్టపడకుండా ఒక గంటలోనే మనం అన్నీ ప్లాన్ చేసుకుని చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అన్నీ కూడా ముందుగానే నానబెట్టుకుని చాలా ఈజీగా ఈ ప్రసాదం రెసిపీస్ని చేసేసుకోవచ్చు. ప్రసాదాలు చేసుకునేటప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కాకుండా తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే చాలా ఈజీగా రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.